అన్న, ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా మిస్ చేసుకున్న సినిమాలు ఉన్నాయా? మీ డేట్స్ అడ్జస్ట్ కాక లేకపోతే టైం కుదరక?
మిస్ చేసుకున్న సినిమాలు కాదు కానీ నేను కొంచెం బాగా ఎమోషనల్ అయిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే కొన్ని ఒక సెట్లో అంటే చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు నువ్వు బాగా వనరబుల్ ఉన్నావు అనుకో భయ్యా, నీ లైఫ్లో ప్రతి ఒడికి ఇప్పుడు పుర్జయనాథ్ గారు చెప్పినట్టు లైఫ్ ఎవరిని వదలు, అందరూ సరదా తెచ్చేస్తారు.
సరదా తీర్చేస్తుంది.
సో ప్రతి ఒడికి ఒక వనరబుల్ ఫేస్ ఉంటుంది. సో నీకు ఆ వనరబుల్ ఫేస్లో ఉండే నేను అప్పుడు చిన్న చిన్న చీమ చిట్టుకున్నా కూడా నువ్వు చాలా ఫీల్ అయిపోతావు, అయ్యో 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 అనుకుంటావు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన కొన్ని ఉన్నాయి. అండ్ దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది నువ్వే.
మూవీస్
ఎందుకంటే ఒక యాక్టర్కి అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కాన్ఫిడెన్స్. నో మ్యాటర్ what, నీ ముందు ఎవరున్నా కూడా, ఎంత పెద్ద స్టార్ ఉన్నా ఏమన్నా కూడా నీకు కావాల్సింది ఏంటి? కాన్ఫిడెన్స్. సో ఆ కాన్ఫిడెన్స్ ఎఫెక్ట్ అయ్యే, అది ఆ గ్రౌండ్ షేక్ అయ్యే సిచ్యువేషన్స్ నీకు వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తావు అనేది తెలియాలి. సో అది స్టార్టింగ్లో కొన్ని దానిలో జరిగాయి. దాని తర్వాత తర్వాత I realise that
miss చేసుకున్న మూవీస్ ఏమున్నాయి ఈ గ్యాప్లో?
మిస్ చేసుకున్నవి అంటే డేట్స్ వల్లే మిస్ చేసుకున్నవి తప్ప ఇట్లా వేరే దాని వల్ల మిస్ చేసుకున్నవి కాదు భయ్యా.
ఏదైనా ఒకటి రెండు సినిమాలు చెప్పండి. అంటే నాకు తెలుసు, నువ్వు చెప్తే బాగుంటుంది.
అంటే లేదు, అంటే కొన్ని కొన్ని రివీల్ చేయకపోతేనే బెటర్ అన్న ఫీలింగ్ రావు గారు. ఎందుకంటే మీరు ఊరికూరికే
పర్లే, ఎప్పుడో అయిపోయినాయి అన్న, దాంట్లో చెప్పడానికి ఏముంది కొంచెం మాకు మీ ఫ్యాన్స్ ఓకే కిరీటా నా సినిమాలు మిస్ చేసుకున్నాడు అని
ఎందుకులేండి ఎందుకులేండి. ఎస్ సార్, సార్ ఏంటి సార్ మా ఫ్యాన్స్ ఏంటి మళ్ళీ చెప్పండి, బాగుంది సౌండ్ వినడానికి.
ఉంటారన్న, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, మీకు ఫ్యాన్స్ ఉంటారు. సో అలా Miss చేసుకున్న మూవీస్ ఏంటన్నా?
సరే, thank you. ఉన్నాయి, there are some films but పెద్ద బ్యానర్స్లోనే ఉన్నాయి, బట్ it's okay. Like అది మళ్ళీ సినిమాలు రాని భయ్యా నన్ను రావాలని కోరుకో.
ఓకే, వస్తాయి వస్తాయి. నా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, లేదు లేదు కిరీటా నన్ను యాజ్ ఎ మంచి, లేదు అవును మంచి యాక్టర్వి, చూస్తే బాగుంటావు స్క్రీన్ మీద, స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంటుంది.
అమ్మయ్య మర్చిపోయాడు అమ్మయ్య, డైవర్ట్ అయ్యాడు.
బట్ కిరీటాన ఎక్కువ ఎందుకు ఒక కొత్త సినిమాలో లేకపోతే ఒక మీడియం బడ్జెట్ హీరో సినిమాల్లోనే కనిపిస్తారు? స్టార్ హీరో సినిమాల్లో పాన్ ఇండియా లాంటి మూవీస్, ఒక పెద్ద స్టార్ కాస్టింగ్ సినిమాలో ఎందుకు మాకు ఎక్కువగా కనిపించడు? దేనికి రీజన్ అని ఉందా?
అంటే నేను ఇందాక చెప్పిన రీజన్ ఏమో, అది నెట్వర్కింగ్ కొంచెం పూర్ కాబట్టి, అది నేర్చుకుంటాను నేను, అది కూడా నేర్చుకుని ఇదే.
అంటే ఎందుకంటే ఇప్పుడు వరకు ఏ స్టార్ హీరో సినిమాల్లో కూడా ఆ ఎక్స్పీరియన్స్ లేదు మీకు. లైక్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళే ఒకటి రెండు సినిమాల తర్వాత అల్లు అర్జున్ గారితో, రామ్ చరణ్ గారితో ఏదో ఒకటి, అండ్ 10 years ఇండస్ట్రీలో ఉండి ఇంతవరకు కూడా ఒక స్టార్ హీరోతో యాక్ట్ చేయలేదు అని అంటే సో మీరు గ్రేట్గా ఫీల్ అవుతారా కొంచెం?
అవునవును. అవును భయ్యా, అవును భయ్యా, అవును భయ్యా, ఎందుకు చేయలేదు భయ్యా, నేను ఆలోచించలేదు అంత గట్టిగా, ఏం ఆలోచించలేదు. మీరు ఎట్లా ఆలోచిస్తారంటే వచ్చింది కరెక్ట్గా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. క్రిష్ గారితో ఒక సినిమా చేశాను భయ్య, కథానాయకుడు.
కథానాయకుడు, ఓకే.
కథానాయకుడిలో ఒక రోల్ చేయడం జరిగింది. సో దానిలో బాలయ్య గారితో ఎక్స్పీరియన్స్.
ఎస్, స్వామీజీ దగ్గర
ఎస్ ఎస్ యా, అది దానవీర శూరకర్ణ, అదేంటి అది మన నవరస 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 నటనా సార్వభౌమ అని చెప్పి ఒక టైటిల్ అది ఆయనకి ఒక స్వామీజీ ఇస్తారనమాట.
అడిగి
దానికి ఆ స్వామీజీ క్యారెక్టర్ వాళ్ళ సాధువులో ఉన్నప్పుడు నేను ఆ రోల్ చేయడం జరిగింది. సో బాలయ్య balakrishna గారు వచ్చి నన్ను అడుగుతారు, నేను స్వామీజీ గారు ఉన్నారని చెప్పాలన్నమాట. అయ్యా బాబోయ్, ఆ రోజు భయం వేసింది అయ్యా.
భయం వేసి ఒకరోజు నన్ను షూటు
ఒకటే రోజు, ఒకటే రోజు, ఒకటే రోజు.
పడిపోయి ఉంటుంది.
చాలా మామూలుగా కాదు. కానీ ఆయన అసలు ఆయన లుక్ కానీ, ఆయన లుక్ కూడా ఎంత బాగుంటుంది, క్లీన్ షేవ్, ఆయన ఒక గెటప్ అదంతా
ఒక పెద్దరికంలా ఇంకా ఎన్టీఆర్ గారి లాగా.
అసలు అసలు నెక్స్ట్ లెవెల్.
ఎందుకంటే అంత భయం వేసి
భయం వేస్తుంది ఆబ్వియస్లీ, ఇంకా పెద్ద స్టార్ కదా, so it will be like little bit
కొడతారే గబుకున.
అలా నాకు ఆ డౌట్ లేదు, బట్ భయం వేసింది, కొంచెం భయం వేసింది. బాగుండింది కానీ experience, it was good experience Krish గారితో. Yeah, nice experience.
Yeah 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 okay అన్న, అంటే మామూలుగా ఇప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు?
ఏది ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ భయ్యా, ఏదన్నా మంచి క్యారెక్టర్స్, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వస్తే.
అంతే. ఓ ఏదైనా ఒక డ్రీమ్ క్యారెక్టర్ ఉన్నా నాకు, నేను ఇలా
డ్రీమ్ క్యారెక్టర్ అంటే నాకు తెనాలి రామకృష్ణ గారు అంటే చాలా ఇష్టం.
ఓ సూపర్,
తెనాలి రామకృష్ణ గారి అదంటే చాలా చాలా ఇష్టం నాకు. సో ఆదిత్య 369లో తెనాలి రామకృష్ణ అని ఉంటాడు కదా, మన చంద్రమోహన్ గారు చేశారు, లేట్ చంద్రమోహన్ గారు, the legendary Chandramohan గారు.
చంద్రమోహన్ గారు చేస్తారు.
ఆయన చనిపోయినప్పుడు చాలా ఫీల్ అయ్యాను నేను. సో ఆ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. ఆ సినిమా నేను అసలు ఒక చెప్దాం అనుకున్నా బాలకృష్ణ గారికి, నేను చాలాసార్లు చూశాను సార్ ఆ సినిమా. నేను నా ఫేవరెట్ ఫేవరెట్ ఫిల్మ్స్, నాకు చాలా చాలా ఇష్టం సినిమా అది. ఆ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి దాంట్లో.
దాంట్లో ఫస్ట్ సాంగ్ ఏంటన్నా? ఆదిత్య 369 సినిమాలో ఫస్ట్ సాంగ్?
ఫస్ట్ సాంగ్ రాసలీల వేళ అనే ఒక సాంగ్ ఉంటుంది, రాసలీల వేళ.
పర్లేదు, ఎందుకంటే ఒకవేళ మీరు balakrishna గారి దగ్గరికి వెళ్ళి ఈ ముక్క చెప్పినా ఆయన అదే అడుగుతారు, చెప్పలేదనుకో
అవునా అవునా, డైలాగ్ అడిగితే డైలాగ్ చెప్తాను భయ్ నేను. డైలాగ్ అడిగితే డైలాగ్ అడుగు, డైలాగ్
డైలాగ్ ఏంటన్నా?
balakrishna గారు ఆయన రాజ్ గెటప్లో కూర్చుంటారు కదా, ఆయనకి ఒక రాజసం ఉంటుంది, అది అసలు రాజసం. అప్పుడు దూర్జటి కవి గారు వస్తారు. వచ్చినప్పుడు తెనాలి రామకృష్ణ గారు దూర్జటి కవి గారు చెప్పినప్పుడు ఆ పద్యం చెప్పిన తర్వాత ఆయన రియాక్ట్ అవుతారు అనమాట. స్తుతమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పల్కుల కేలగల్గెను అతులిత మాధురీ మహిమ ఆ తెలిసన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనిత జనత ఘనత పహార సంతత మధురాధరోధిత సుధార సధారల గ్రోలుటంజుని
వాహ్వా వాహ్వా, ఏమి ఆ వాక్చాతుర్యము, ఏమి ఆ తేజస్సు, సూపర్ సూపర్ అన్న. మెమరీ పవర్ ఎక్కువ కదా నీకు?
పర్లేదు, అంటే ఓకే.
ఎప్పుడో జరిగిపోయినాయి, ఎప్పుడెప్పుడో డైలాగులు కూడా చాలా బాగా గుర్తుపెట్టుకుంటావు.
అంటే నాకు ఇష్టం భయ, ఇష్టమైన మళ్ళీ మళ్ళీ చూస్తాం కదా నువ్వు. ఇప్పుడు చిరంజీవి గారు కూడా చాలా ఇష్టం నాకు.
ఓకే, ఎస్ అని నేను అదే అడుగుదాం అనుకున్నా.
చిరంజీవి గారు.
ఇందాక స్టార్టింగ్లో చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, ఆయన పిచ్చి అది ఇది అన్నారు. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఎప్పుడైనా ఆయన కలవటం, లేకపోతే మీ సినిమాకి సంబంధించిన ఫంక్షన్స్కి రావటం, మాట్లాడటం, ఇలాంటి మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అదే పెళ్లి సందడి ఆడియో రిలీజ్లో ఆయన పక్కన నుంచోవడం జరిగింది. అదే పెద్ద విషయం జీవితంలో అనిపించింది. ఒక గలీజ్ ప్యాంట్ వేసుకెళ్ళాను నేను ఆ రోజు. బా ఛీ, మంచి ప్యాంట్ వేసుకోవాల్సింది అనుకున్నాను ఆ రోజు. నాకు తెలియదు ఆయన వచ్చినట్టు.
మాట్లాడలేదన్నా? మీరు మాట్లాడలేదా?
ఆయన అసలు నాకు చేయి ఇట్లా షేక్ అయిపోయింది. ఓ సార్,
ఇప్పుడు మళ్ళీ ఆయనకి పద్మ విభూషణ్ వచ్చింది,
boss we love you boss, boss we love you.
చూపించు నీకు.
చాలా ఇష్టం నాకు చిరంజీవి గారు, చాలా అంటే చాలా ఇష్టం. ముఠా మేస్త్రి ఎన్నిసార్లు చూసుంటారు నేను ముఠా మేస్త్రి.
సూపర్. ఎన్నిసార్లు చూసుంటావు అన్నా?
బో లెక్కలేదు అసలు.
ఓకే, ఎలాగో చిరంజీవి గారు అంటే ఇష్టం అన్నారు కాబట్టి ఆయనది కూడా డైలాగ్ చెప్పేస్తే, ఈ పద్మభూషణ్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ వచ్చిన వేళ మన actor kireeti గారు ఆయనకి డెడికేట్ చేస్తూ ఒక డైలాగ్ చెప్పబోతున్నారు అనమాట.
వీడు నన్ను బాగా వాడుతున్నాడు సార్ వీడు. అమ్మో అంత డెడికేటెడ్ ఏంటి, అంత డెడికేట్ అంటే నాకు నార్మల్గా గుర్తొచ్చిందో చెప్తున్నాను.
ఊరికే అన్న నేను ఏదో
ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ నన్ను వేసుకుంటుంది, నేనే పెద్ద ఫ్యాన్.
చెప్పండి అన్న, పర్లేదు చెప్పండి.
అదే ముఠామేస్త్రిలో వాడు వీడు చెప్పేదేంటి, నేను నీకు చెప్తున్నా, నిన్ను మెడబట్టి మేడ దింపి మెట్లు దించి నీ రెండు చేతులకి సంకెళ్ళు వేసి నిన్ను నడి రోడ్డు మీద నడిపించకపోతే నా పేరు కొణిదెల సుభాష్ చంద్రబోసే కాదు.
సూపర్. అండ్ ఇంకో 2-3 లాస్ట్ క్వశ్చన్స్ ఇంకా వదిలేస్తాను, ఎక్కువ ఇబ్బంది పెట్టను. ప్రపోజల్స్ పరిస్థితి ఏంటన్నా?
ఏమిటి ఏమిటి ఏం ప్రపోజల్స్
ప్రపోజల్స్ అదే అమ్మాయిలు బాగున్నావు Kireeti, love you Kireeti, so వస్తూ ఉంటాయి కదా ఇలాగా వస్తా, అదే ఎలా వస్తుంది?
వస్తుంటే అయితే
బెస్ట్ ప్రపోజల్ ఏంటి అని.
ఏం చెప్పాలి భయ్యా,
కెమెరా ఆఫ్ అయిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తాను. పర్లేదు చెప్పన్నా.
ఏ వస్తుంటే yeah yeah thank you thank you అండి, చాలా సంతోషం, ప్లీజ్ మా సినిమా చూడండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పాలి. ప్లీజ్ మీరు ఒక ముగ్గురు చెప్పండి, ఆ ముగ్గురికి ఇంకో ముగ్గురికి చెప్పమనండి,
కాదన్నా, ఒక అమ్మాయి మెసేజ్ చేస్తే సినిమా గురించి మాట్లాడుతున్నాను
అంతే మరి. లేకపోతే దయచేసి మీరు సినిమా చూసారా, సినిమా ప్లీజ్ ప్లీజ్ మీరు పైరసీ చేయకండి, దయచేసి థియేటర్లోనే చూడండి.
నేను, భయమా?